స్టార్ట్ అండి.
ఒక్క నిమిషం.
చెప్పండి.
మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సపోర్టింగ్ ప్లస్ అదేవిధంగా ఎంఎస్ఎంఈ సెక్టార్ నుంచి, సెంటర్ నుంచి M S M E Promotion Council of India, అదేవిధంగా మేము మనకు సెంట్రల్ స్కీమ్స్ ఏమేమి స్కీమ్స్ ఇక్కడ ఉన్నాయంటే పిఎంఈజీపీ స్కీమ్ ఉంటుంది. పిఎంఈజీపీ స్కీమ్ అంటే Prime Minister Employment Generation Programme. ఈ స్కీము అన్ని సామాజిక వర్గాలకు ఉంటుంది. దీంట్లో సబ్సిడీ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది, అర్బన్ అండ్ రూరల్. దీంట్లో న్యూ స్టార్టప్ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క క్యాస్ట్కి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఉంటుంది, ట్రేడింగ్ ఉంటుంది, సర్వీస్ సెక్టార్ ఉంటుంది. దీంట్లో మీకు ట్రేడింగ్ సెక్టార్లో ఇరవై లక్షల రూపాయల వరకు, అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ యాభై లక్షల వరకు తీసుకోవచ్చు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పది లక్షల రూపాయల వరకు ఎలాంటి ప్రాపర్టీ లేకుండా, మీరు ఎలాంటి కొలెటరల్ పెట్టకుండా మీ సిబిల్ బేస్ మీద మీరు ఏదైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ పది లక్షల రూపాయలు అనేది వితౌట్ కొలెటరల్ లోన్ ఇప్పించడం జరుగుతుంది, సర్వీస్ చేయడం జరుగుతుంది. పది లక్షల పైన ఏదైతే ఉందో పది లక్షల పైన మీరు తప్పనిసరిగా మీ ప్రాపర్టీ అనేది మార్ట్గేజ్ చేయాల్సి ఉంటుంది. అది అర్బన్ ప్రాపర్టీ కావచ్చు, తర్వాత ప్లాట్స్ కావచ్చు, లేదంటే అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే ఆ అగ్రికల్చర్ ల్యాండ్ నాలా కన్వర్షన్ చేయొచ్చు. ప్లస్ లీగల్ కూడా ల్యాండ్ క్లియర్గా ఉండాలి. తర్వాత ముద్రా లోన్ ఉంటుంది. ముద్రా లోన్ వచ్చేసి మీకు ప్రజెంట్ టెన్ ల్యాక్స్ వరకు ఉంటూ ఫస్ట్ తీసుకునే వాళ్ళకి టెన్ ల్యాక్స్, తర్వాత సెకండ్ టైం తీసుకునే వాళ్ళకి ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది. ఈ ముద్రా లోన్లో ఎస్సీ ఎస్టీకి ఓన్లీ సబ్సిడీ ఉంటుంది. అదే పిఎంఈజీపీలో అన్ని సామాజిక వర్గాలకి అన్ని అన్ని క్యాస్ట్లకి సబ్సిడీ ఉంటుంది. తర్వాత పిఎంఎఫ్ఎంఈ ఉంటుంది, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట ఇది. ఈ స్కీమ్ వచ్చేసి వన్ సిఆర్ వరకు లోన్ ఉంటుంది. ఇది థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ. ఇది మీకు ప్రాపర్టీ మార్టిగేజ్ ఉంటుంది, తప్పనిసరిగా ప్రాపర్టీ మార్టిగేజ్ చేయాలి. ఫుడ్ ప్రాసెసింగ్ ప్రాసెస్ ఇది అన్ని అన్ని సామాజిక వర్గాలకి అన్ని క్యాస్ట్లకి ఉంటుంది. తర్వాత సీజీటీఎంఎస్సి స్కీమ్. ఈ సీజీటీఎంఎస్సి వచ్చి ట్వంటీ ఇరవై కోట్ల వరకు ఈ లోన్ ఉంటుంది. ఈ ట్వంటీ సిఆర్లో ఏంటంటే మీకు ప్రాపర్టీ మార్టిగేజ్, మీరు ఏదైతే ఇండస్ట్రీ పెట్టుకుంటున్నారో తప్పనిసరిగా ఇండస్ట్రీ అనేది మీకు ఎలిజిబుల్గా రీపేమెంట్ రీపేమెంట్ షెడ్యూల్గా ఉంటుంది. తర్వాత ఎన్ఎల్ఎం స్కీమ్ ఉంటుంది, నేషనల్ లైవ్ స్టాక్ మిషను. ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో ఓన్లీ క్యాటిల్స్ వస్తాయి. క్యాటిల్స్ అంటే మీకు గొర్రెల ఫామ్ కానీ, బర్రెలు కానీ, ఆవులు కానీ, తర్వాత పందుల పెంపకం కానీ, తర్వాత పౌల్ట్రీ ఫార్మ్స్ కానీ, అంటే ఈ విధంగా మీకు దేని మీద అవగాహన ఉంటే ఆ అవగాహన మీరు పెట్టుకోవచ్చు. అవగాహన లేకుంటే కూడా మీకు దాని మీద అవగాహన ఇచ్చి మీరు ఆ పాడి పరిశ్రమలు పెట్టుకునేటట్టు కూడా మేము అలయన్స్ ఫౌండేషన్ నుంచి M S M E Promotion Council of India నుంచి మేము సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా N D D B scheme, National Dairy Development Board. ఒకవేళ డైరీ ఫార్మ్స్కి మీకు కోటి రూపాయలు సరిపోవట్లేదంటే ఇక్కడ నాలుగు కోట్ల స్కీమ్ ఉంటుంది ఈ ఎన్డీడీబీ స్కీమ్లో. దీంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. దీనికి ఐదు ఎకరాల ల్యాండ్ ఉండాలి తప్పనిసరిగా. ఇది కూడా అన్ని క్యాస్ట్లకు వస్తుంది. ల్యాండ్ వచ్చేసి నాలా కన్వర్షన్ చేయాలి. తర్వాత స్టాండప్ ఇండియా స్కీమ్ ఉంటుంది. ఈ స్టాండప్ ఇండియా వచ్చేసి అన్ని క్యాస్ట్లకి ఉమెన్స్ అనమాట, women entrepreneur, S C S T men or అందరూ అన్ని క్యాస్ట్ ఉమెన్స్కి ఇక్కడ రెండు కోట్ల రూపాయలు స్టాండప్ ఇండియా వస్తుంది. ఇది కూడా service sector, trading sector, manufacturing sector. అదేవిధంగా ఉద్యోగ యోజన స్కీమ్. ఈ ఉద్యోగ యోజన స్కీమ్ వచ్చేసి ఓన్లీ మహిళలకు ఉంటుంది. అన్ని క్యాస్ట్ మహిళలకి మూడు లక్షల రూపాయలు లోన్ ఉంటుంది, లక్ష యాభై వేలు సబ్సిడీ వస్తుంది. ఇక్కడ ఎలాంటి బిజినెస్ అయినా పెట్టుకోవచ్చు. కొత్త బిజినెస్ లేదు, ఆల్రెడీ రన్నింగ్ బిజినెస్ ఉందంటే కూడా ఆ రన్నింగ్ బిజినెస్ కూడా ఎక్స్పాన్స్ పెంచుకోవడానికి కూడా, డెవలప్ చేసుకోవడానికి కూడా ఇక్కడ తీసుకోవచ్చు. తర్వాత ఇంకోటి మీకు పాలీ హౌస్ అని చెప్పేసి నేషనల్ నేషనల్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి ఇక్కడ వచ్చేసి వన్ సిఆర్ లోన్, ఇది సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఒక్కొక్క జిల్లాకి ఇన్ని ఫండ్స్ అని ఉంటాయి. ఇది రేపు మే నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది కూడా వన్ ఎకర్ ల్యాండ్ ఉండాలి, నాలా కన్వర్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆర్గానిక్ కూరగాయలు, తర్వాత ఫ్లవర్స్ ఎక్స్పోర్ట్ చేసే ఫ్లవర్స్ ఉంటాయి, డెకరేషన్ ఫ్లవర్స్ ఇవన్నీ. ఇది హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి వస్తుంది, సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ. తర్వాత ప్రధానమంత్రి సూర్య యోజన స్కీమ్. ఈ ప్రధానమంత్రి సూర్య యోజన స్కీమ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ. ఇది కమర్షియల్గా మీరు సోలార్ వేసుకోవడానికి, లేదు డొమెస్టిక్ మనం ఇళ్లలో కూడా సోలార్ పెట్టుకుంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు డొమెస్టిక్ హౌసెస్కి వస్తుంది. తర్వాత కమర్షియల్గా మనం యూనిట్స్ వేసుకోవాలంటే మినిమం ఇరవై ఐదు ఎకరాలు ఉండాలి. ఇది వచ్చేసి మీకు ఒక ఎకరానికి కోటి ఇరవై లక్షల ప్రాజెక్ట్ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. టోటల్ పవర్ కూడా గవర్నమెంట్ అచీవ్ చేసుకుంటుంది, సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి ఆ తీసుకుంటుంది. మీరు యూనిట్ అయితే ఎక్కడైతే పెడతారో ఆ యూనిట్కి ఐదు కిలోమీటర్ రేడియేషన్లో తప్పనిసరిగా మనకి సబ్స్టేషన్ అనేది ఉండాలి. ఇది కూడా అన్ని సామాజిక వర్గాలకు ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి పిఎం విశ్వకర్మ యోజన, కుల వృత్తుల కోసము ఈ పిఎం విశ్వకర్మ యోజన ఆల్రెడీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో దాదాపు ప్రతి గ్రామంలో కూడా ఇద్దరు నుంచి ఒక ఐదుగురు అందరూ తీసుకున్న వాళ్ళే ఉన్నారు. ఈ పిఎం విశ్వకర్మ యోజన ఏంటంటే సబ్సిడీ ఉండదు, ఇక్కడ కేవలం లక్ష రూపాయలు లోన్ ఇస్తారు. ఎయిటీన్ మంత్స్కి ప్రతి నెల ఆరు వేల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన వచ్చేసి ఎవరైతే హౌసింగ్ లోన్ తీసుకుంటారో, లేదంటే ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ లోన్ తీసుకొని బ్యాంకుల్లో లోన్ తీసుకుంటారో వాళ్ళకి రెండు లక్షల అరవై ఏడు వేలు అనేది సబ్సిడీ వస్తుంది. దీంట్లో అప్లికెంట్ ఓన్లీ మహిళలు మాత్రం ఉండాలి, కో అప్లికెంట్ జెంట్స్ ఉండాల్సి ఉంటుంది. ఆ మహిళలు కూడా IT returns అనేది మన ఇండియన్ ఇన్కమ్ ట్యాక్స్ ప్రకారము ఎంతవరకు అయితే ఎగ్జామ్షన్ ఉందో ఆ ఎగ్జామ్షన్ వరకు IT ఉండాలి. అదేవిధంగా వాళ్ళు తీసుకునే హౌస్ కూడా ఆ హౌస్ ఫస్ట్ హౌస్ అయి ఉండాలి. ప్రీవియస్ వాళ్ళ హౌస్ సెకండ్ హౌస్ ఉంటే ప్రీవియస్ ఇంకొక ఇల్లు ఉంటే కూడా సబ్సిడీ అనేది ఇక్కడ వర్తించదు. ఇవి టోటల్ కూడా ఇంకోటి ఏంటంటే పద్దెనిమిది నుంచి సంవత్సరాల వరకు ఉత్తీర్ణత ఉండాలి, తప్పనిసరిగా వాళ్ళ వయసు ఉండాలి. చదువుతూ అంటే స్కీమును బట్టి చదువు ఎయిత్ క్లాస్ ఉంటుంది, టెన్త్ ఉంటుంది, డిగ్రీ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ వే ఉంటుంది. ఈ స్కీమ్స్ అన్నిటికీ కూడా life insurance, health insurance, general insurance ఉంటుంది. ఈ లైఫ్ హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకంటే ఎవరైతే బిజినెస్ పెట్టుకున్నారో, ఎంటర్ప్రెన్యూర్ ఉన్నారో, అనుకోకుండా మరణం చనిపోయినప్పుడు, మరణం సంభవించినప్పుడు, లేదంటే కాలో చెయ్యో పడిపోయి పెరాలసిస్ వచ్చి మంచాన పడ్డప్పుడు ఆ బెనిఫిట్స్ అనేవి లోన్ కట్టకుండా మళ్ళీ నామినీకి కూడా insurance company, National Insurance and United Insurance I R D A norms ప్రకారము, ఆర్బీఐ నామ్స్ ప్రకారము సెంట్రల్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కంపెనీలు నామినీ నామినీకి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ జనరల్ ఇన్సూరెన్స్ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే కంపెనీలు బిజినెస్ పెట్టుకున్నారో వాళ్ళు ఫైర్ ఇన్సూరెన్స్, రేపు ఫైర్ జరిగినా కానీ, షార్ట్ సర్క్యూట్ జరిగినా కానీ, లేదు ట్రిప్పింగ్ జరిగినా కానీ అదే ఆ ఇన్సూరెన్స్ కూడా ఇక్కడ వర్తిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క సర్వీస్ కూడా ఏంటంటే మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నామ్స్ ప్రకారము, ఆర్బీఐ ఐఆర్డిఏ నామ్స్ ప్రకారము, సెంట్రల్ న్యూఢిల్లీ ఎంఎస్ఎంఈ నుంచి మేము M S M E Promotion Council of India ప్రకారము అలయన్స్ ఫౌండేషన్ సర్వీస్ అనేది తెలంగాణ మరియు మన ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా, ఎందుకంటే మనకి అక్కడ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఇక్కడ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక జీవనోపాధి ఉపాధి కల్పన చేయాలనే ఉద్దేశంతో మన ఎంఎస్ఎంఈకి మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ స్కీమ్స్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని, గతంలో ఏంటంటే పదిహేను సంవత్సరాల నుంచి ఈ స్కీమ్స్ ఉన్నాయి, కాకపోతే పబ్లిక్ ఎవరు తెలియదు, ప్రమోషన్స్ లేవు. కాబట్టి ఈ అలయన్స్ ఫౌండేషన్ నుంచి ప్రతి జిల్లాలో మేము ఆఫీసులు ఓపెన్ చేస్తున్నాము. ఇప్పటికి పదిహేను బ్రాంచ్లు ఓపెన్ అయినాయి. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ ఉపాధి కావాలన్నా అలయన్స్ ఫౌండేషన్ మీరు తప్పనిసరిగా కాంటాక్ట్ కండి, మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాము. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్లో నష్టపోయిన వాళ్ళు దయచేసి ఎవరు చనిపోవద్దు, సూసైడ్ చేసుకోవద్దు. ఇంకొకటి, మీ అమెరికా నుంచి లండన్, కెనడా, మీరు వేరే కంట్రీస్ నుంచి కూడా చాలామంది వెళ్ళొచ్చు, వీసాల ప్రాబ్లం అయ్యి వాళ్ళు కూడా మీరు ఎలాంటి ఆలోచన లేకుండా మీరు ఒక్కసారి మా అలయన్స్ ఫౌండేషన్ కాంటాక్ట్ కాండి. మిమ్మల్ని ఏ విధంగా మేము ఒక ఎంటర్ప్రెన్యూర్గా, న్యూ ఎంటర్ప్రెన్యూర్గా తీర్చిదిద్దాలో మేము డెఫినెట్గా మేము తీర్చిదిద్దామని నేను ఇది ఈ సభాముఖంగా ఇంకొకసారి నేను ఎంఎస్ఎంఈ ప్రమోషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి డిప్యూటీ వైస్ చైర్మన్గా ఉన్నాను నామ్టెట్లో. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు తెలుగు రాష్ట్రాలని మనం కాపాడుకుందాము. కొత్త ఎంటర్ప్రెన్యూర్ తయారు చేసుకొని ఉపాధి కల్పన పెంచుకొని కొత్త రంగంలో అందరికీ జీవనోపాధి కల్పించాలని మా అలయన్స్ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. నమస్కారం.